Hi friends, welcome back to Heavenly Things. బీరకాయ చెక్కుని పీల్ చేసిన తర్వాత పడేస్తుంటాము, కానీ టేస్టీగా పచ్చడి ఎలా చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ గీ వేసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్పేస్తాను. పది వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ కంటే తక్కువ ఆవాలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు పది రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర ఒక స్పూన్, అలాగే నువ్వులు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. హాఫ్ లెమన్ సైజ్ చింతపండు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా ఇందులోనే వేసేద్దాం, కొద్దిగా మగ్గుతుంది. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త చల్లారి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో ఒక స్పూన్ గీ వేసుకుందాం. రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న బీరకాయ తొక్కిని గీలో వేసి ఫ్రై చేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. బీరకాయ తొక్కు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మొత్తం గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు పోపు వేసేసుకుందాం. టూ స్పూన్స్ గీ వేసుకుని పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు వేగిపోయింది. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పోపులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. మన ఛానల్లో ఎయిటీన్ వరకు రోటి పచ్చళ్ళనే ఒకసారి తప్పకుండా చూడండి. బీరకాయ తొక్కుతోటి పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.